తెలివైన రైతు తెలివిలేని దెయ్యం. ఒక రైతు పొలం దున్నుతూ ఉన్నాడు. నాగలికి ఏదో తట్టుకుంది. ఏందబ్బా అని తవ్వితే ఒక చిన్న సీసా మూత వేసి కనపడింది. ఆ సీసాలో ఏముందో అని రైతు ఆ సీసా మూత తెరిచాడు. వెంటనే ఆ సీసాలో నుంచి తెల్లని పొగ బయటకు వచ్చింది. ఆ పొగ పెద్దగా అయి ఒక దెయ్యంగా మారిపోయింది. రైతు అదిరిపడి పారిపోయాడు. అంతలో ఆ దెయ్యం రైతుని పట్టుకుంది. చాలా ఏళ్ల కిందట ఒకడు నన్ను పట్టుకుని ఈ సీసాలో బంధించి భూమిలో పాతిపెట్టాడు. అప్పటి నుంచి తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. చాలా ఆకలిగా ఉంది అంటూ వానిని చంపబోయింది. అంతలో ఆ తెలివైన రైతు ఆగు అని ఒక్క మాట అన్నాడు. దెయ్యం ఏంటి అని అడిగింది. నువ్వేమో ఇంత పెద్దగా ఉన్నావు, ఆ సీసా ఏమో అంత చిన్నగా ఉంది. మరి దానిలో నువ్వు ఎలా పట్టావు? నేను నీ మాటలు నమ్మలేకుంటున్నాను. చంపే ముందు ఈ ఒక్క అనుమానం తొలగించి చంపు అన్నాడు. అప్పుడు వెంటనే ఆ దెయ్యం పకపకమని నవ్వుతూ, ఓస్ అది కూడా తెలీదా, ఇదిగో చూడు ఇలా అంటూ పొగలుగా మారి సీసాలోకి వెళ్ళిపోయింది. అంతే, వెంటనే ఆ రైతు సీసా మూత పెట్టేశాడు. మరలా పెద్ద గుంత తీసి ఎవ్వరికీ ఎప్పటికీ కనపడకుండా దానిని భూమి లోపల పాతేశాడు.